అందరికీ నమస్కారం అండి. మరి Tenali Ramakrishna kathalu మనం చెప్పుకుంటున్నాం కదా, అందులో ఒక చిన్న సంఘటన ఏమిటంటే ప్రత్యక్ష పురాణం. ప్రత్యక్ష పురాణం అంటే ఏమిటి, రామలింగ కవి గారు ఎలా చెప్పారో ఏమిటో అదంతా తెలుసుకుందామా మరి. అయితేని నెల్లూరులో ప్రభావతి అనే వైశ్య నివసిస్తుందన్నమాట. యవ్వనంలో ఉన్న ఆమె ఎంతోమంది గృహస్థుల్ని కొంపలు ముంచింది, చెడు పనులు చేసింది, ఎంతోమందిని నిరాశ్రయులు చేసింది, డబ్బున్న వాళ్ళు బికారులుగా చేసేసింది. ఇప్పుడు మరి వార్ధక్యంలో వచ్చాక ఎలా ఉంటుందండి, శరీరం అంతా ముడుచుకుపోయి మనిషి అంతా మారిపోతుంది కదా. అది వయసులో ఉన్నప్పుడు మాత్రమే ఆ అందం. తర్వాత ఆమె ముసలిది అయిపోయిన తర్వాత ఏం చేసిందంటే, ఆవిడ అప్పుడు తను చేసే పనులన్నీ కూడా గుర్తుకొచ్చి చాలా బాధపడిపోతూ ఉండేదన్నమాట. కానీ ప్రభావతికి పురాణ శ్రవణం అంటే చాలా ఇష్టం. అందుకని ఆమె వాళ్ళ పండితులను ఎంతోమందిని అడిగింది. ఎలా అడిగిందంటే, నాకు ప్రత్యక్ష పురాణం చెప్పమని అడిగింది. ఎవరైనా పుస్తకాలు తీసి చదివి చెప్తారు కానీ పురాణ కాలక్షేపము ప్రత్యక్షంగా చూపించడం ఏమిటి మరి అలా అనుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ప్రత్యక్ష పురాణం రాదు అని చెప్పడం వలన ఆవిడ ఏం చేసింది, ఆవిడకి ఇంకా కోరిక ఇంకా పెరిగిపోయిందనమాట. ఎలాగైనా చూడాలి, ప్రత్యక్షంగా చూడాలి అనేసి అని. ప్రత్యక్షంగా చూడాలంటే అది ఒక నాటక రూపంలోనో ఒక ప్రదర్శన రూపంలోనో జరగాలి కదా మరి. అప్పుడు ఆవిడ ఏం చేసిందంటే ఊరంతా కూడా డప్పేయించింది. ఏమనంటే, నా దగ్గర 1000 వరహాలున్నాయి, ఆ 1000 వరహాల్ని కూడా నాకు ఎవరైతే ప్రత్యక్ష పురాణాన్ని చూపిస్తారో వాళ్ళకి నేను బహుమతిగా ఇస్తాను అని చాటింపేయించింది. రామలింగడికి ఈ విషయం తెలిసింది. మర్నాడే ఎలా ఏం చేశాడంటే, ఒక బ్రాహ్మణుడి కింద పౌరాణికుడి కింద వేషం వేసుకుని చేత్తో కొన్ని గ్రంథాలు చేత్తో పుచ్చుకుని ప్రభావతి ఇంటికి వెళ్ళాడు. ప్రభావతి రామలింగ కవిని ఉచిత ఆసనం మీద కూర్చోబెట్టింది. వృక్ష ప్రశ్నలు వేసింది. మీరు ప్రత్యక్ష పురాణం చెబుతారా అని ప్రశ్నించింది. అప్పుడు రామలింగ కవి, ఒక్క ప్రత్యక్ష పురాణమే కాదు, ప్రత్యక్షంగా అభినవము అభినయము ఇంకా ఇవేముంది, ఎన్ని పురాణాల్లో అన్నా చెబుతాను, ఈ విషయంలో నన్ను మించినట్టు వాడు ఉండడు అని గట్టిగా చెప్పాడనమాట. విజయనగరానికి పోతూ ఇక్కడికి వచ్చాను, వీటన్నిటిలో నీకు ఏది ఇష్టమో అది అడుగు అని ఆవిడ దగ్గర 4-5 పుస్తకాలు దగ్గర పెట్టి పురాణ గ్రంథాలు పక్కన పెట్టి ఎంచుకోమన్నాడు. అయితే ప్రభావతి ఏమందో తెలుసా, నాకు ప్రత్యక్ష పురాణమే కావాలి, నువ్వు దగ్గరుండి అభినయం చేస్తూ నాకు చూపించాలి అని అడిగిందనమాట.
అయితే సరే, మీకు ప్రత్యక్ష పురాణమే నేను చూపిస్తాను అన్నాడు రామలింగ కవి. మారువేషంలో ఉన్న పురోహితుడిగా ఉన్నాడు కదా మరి. అప్పుడు ప్రభావతి ఏముందంటే, నాకు ప్రత్యక్ష పురాణాన్ని చూపించి నా దగ్గర నుంచి 1000 వరహాలు తీసుకువెళ్ళండి అని చెప్పింది రామలింగ కవితో. రామలింగ కవి ఏమన్నాడంటే, రాత్రికి వస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు. ప్రభావతి ఏం చేసేదంటే, ఎవరి చేతిన పురాణాలు చెప్పించేసుకుని వాళ్ళకి బహుమతి ఇవ్వకుండా పంపించేసేది అనమాట. అలాగే ఇతనికి కూడా పంపించేద్దామని నిశ్చయించుకుంది. చీకటి పడిన తర్వాత రామలింగ కవి తన ఇంటికి వచ్చాడు. ప్రత్యక్ష పురాణంగా ఏ కథ కావాలో చెప్పండి అని అడిగాడు. అప్పుడు ప్రభావతి ఏమందంటే, రామాయణంలోని సుందరకాండము చాలా బాగుంటుంది కాబట్టి అది చెప్పమని అడిగింది. అప్పుడు రామలింగ కవి ఈ విధానంగా పురాణం చెప్పడం మొదలుపెట్టాడు. ముందు ఆంజనేయ స్వామి వారు మహేంద్ర పర్వతాన్ని ఏ విధంగా దాటాడు అని చెబుతూ ఒక మంచం మించి దూకి రెండో మంచం మించి దూకడం మొదలుపెట్టాడు. తరువాత ఏం చేశాడంటే, ఆంజనేయ స్వామి లంకలో సీతాదేవిని కాపాడాలని అనుకుంటున్న ఉన్న చుట్టూ కాపలా ఉన్న వాళ్ళందరినీ కూడా లంకినీలా ఈ విధంగా గుద్దులు గుద్దాడని చెప్పేసి కొనికపాట్లు పడుతున్న ప్రభావతి గుడ్డలపై గుద్దులు గుద్దాడు. ఆమె దెబ్బతో మూర్ఛపోయి తప్పరిల్లిపోయింది. తరువాత లంకలో హనుమంతుడికి తోకని ముట్టించారు కదా, అలాంటి సమయంలో అది ఎలాగ జరిగిందనే విషయాన్ని రామలింగ కవి ఒక తోకను తగిలించుకుని దానికేమో నిప్పట్టించుకుని అంటించినట్టుగాని కపిశ్రేష్ఠుడు లంకను ఈ విధంగా కాల్చాడని ఆమె ఇంట్లో ఉన్నటువంటి విలువైన బట్టల్ని ఒక దగ్గరగా పెట్టి వాటిని అన్నింటినీ తగలబెట్టి మేడ మీద నుండి ఈ మేడ మీదకి ఆ మేడ మీదకి, అంటే కోతి ఎలా చేసిందో అలా చేశాడనమాట. అలా చేయడం వల్ల బట్టలు వస్తువులు అన్నీ కూడా అంటుపోయినాయి. అతని ఇష్టం వచ్చినట్టు ఆమెని గుద్దేసేసాడు, గుద్దులతో గుద్దాడు. ఆమె దెబ్బలకి కుయ్యో మొర్రో అని ఏడుస్తుంటే లంకలో ప్రజలందరూ కూడా ఈ విధంగా విలపించారంటూ ఇల్లంతా అల్లకల్లోలం చేసేసాడు మన రామకృష్ణ కవి గారు. ఇక అంతటితో అల్లరి మానవేయాల కదా, అల్లరి మానవేయకుండా ఏం చేశాడంటే తోకకి మరి అంటుకుంది కదా, దాన్ని చల్లార్చడానికి ఇంటిలో నీళ్ళంతా మొత్తం అంతా ఇల్లంతా కూడా నీళ్ళతో చేసేసాడు. ఇల్లంతా వాటర్తో తడిపేసేసి పాడేశాడనమాట. హనుమంతుడు శ్రీరాముడి దగ్గరకు సముద్రం దాటిపోయాడని రామలింగ కవి అక్కడి నుంచి ఒక ఊరుకూరికి సముద్రం దాటి వచ్చేసాడని చెప్పేసి ఆ నీళ్ల మించి బయటికి తిరిగి వచ్చేసాడనమాట.
మరుసటి రోజు ప్రభావతి ఏం చేసింది? ఆవిడకి జరిగిన నష్టాలన్నింటినీ కూడా న్యాయాధికారికి ఫిర్యాదు చేయడానికి న్యాయాధికారి దగ్గరికి వెళ్ళింది. ఎవరికైనా సరే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ ఊర్లో ఒక న్యాయాధికారి ఉంటారు. అతని దగ్గరికి వెళ్ళి మొత్తం అంతా వివరించి చెప్పింది. ఆ న్యాయాధికారి రామలింగ కవిని కూడా తనకి దగ్గరికి తీసుకుని రమ్మన్నారు. న్యాయాధికారితో రామలింగకి ఏ విధంగా చెప్పాడు, ఎలా చేశాడు, రామాయణ కథని ఎలా చెప్పారు, ఏమిటనే విషయాలన్నీ కూడా ఆయనకి వివరించింది. ఎంతోమంది కవులు వచ్చి ప్రభావతికి మెప్పించడానికి ఎన్నో రకాలుగా కథలు చెప్పారు. కానీ ఆవిడ ఒప్పుకోవాలా. ఆవిడకి ఏం కావాలంది? ప్రత్యక్ష పురాణం కావాలంది. అంటే ఏమిటి? నిజంగా జరిగేది, అభినయంగా జరగాలని చెప్పేసి అడిగింది. అందుకు నేను చెప్పాను, ఇందులో నా తప్పేముంది అని రామలింగడు న్యాయాధికారితో చెప్తున్నాడు అన్నమాట. న్యాయాధికారి చెప్తున్నారు, ఏమ్మా ప్రభావతి, నువ్వు ప్రత్యక్షంగా పురాణం చూస్తానన్నావట కదా, అందుకే కదా రామలింగ కవి అలా చేశాడు. ప్రత్యక్షంగా చూపిస్తే 1000 మోహరీలను ఇస్తానని చెప్పావు కదా, అందుకే ఆయన సుందరకాండలో భాగాన్ని హనుమంతుడు ఎలా చేశాడు అన్న విషయాన్ని ప్రత్యక్షంగా చూపించాడు. దీనిలో తప్పేముంది? నువ్వు ఆయనకి ఇవ్వవలసిన 1000 మోహరాలు కూడా ఆయన ఇస్తే ఆయన పట్టుకెళ్తాడు. ఇందులో అతను తప్పులేదు. నువ్వు ప్రతి ఒక్కళ్ళ కవిల చేత నువ్వు ఇలా చెప్పించుకుని డబ్బులు ఇవ్వకుండా పంపించిస్తున్నావు. ఇతనికి న్యాయంగా అతను ఇవ్వాల్సిన డబ్బులు అతనికి ఇవ్వవలసిందే, మోహరీలు ఇవ్వాల్సిందని చెప్పారనమాట న్యాయాధిపతి. చెప్పాలంటే నీ గర్వం అడిచాడు, నువ్వు ఖచ్చితంగా 1000 వరహాల డబ్బులు అతనికి ఇచ్చేయి అని చెప్పడంతోనే ఏం చేశారంటే ఆమె అలాగే చేసిందనమాట. ఈ విషయం తెలిసిన రాయలవారు రామలింగను పిలిచి ఏం జరిగింది రామలింగ అని అడిగేసరికి, ప్రభావతికి చాలా బాగా బుద్ధి చెప్పానండి అని చెప్పాడు రామలింగ కవి. వెంటనే రాజావారు చాలా సంతోషపడి నువ్వు చాలా తెలివైన వాడవని చెప్పేసి ఆ రామలింగ కవిని మరొక్కసారి మెచ్చుకున్నారనమాట. నిజంగా వేశ్యలు ఎంతో అందంగా ఉంటారు అని వాటి గురించి ఒక పద్యం కూడా వివరించి చెప్పాడు రామలింగ కవి. నిజమా, ఇంత అందంగా ఉంటారా వేశ్యలు అని రాయలవారు చాలా ఆయన చెప్పే మాటల సారాంశాన్ని ఎంతో ఇంకా బాగా రామలింగ కవిని మెచ్చుకున్నారు. అందుకే అంటారు నెల్లూరు నెరజాళ్ళని. నెల్లూరులో ఉండే ఆడవాళ్ళట చాలా అందంగా ఉంటారట, అందులో నెరజాళ్ళు మరీ గొప్పగా ఉంటారని చెప్పడంతోనే రాయలవారు సంతోషించారు. ఒక చిన్న సంఘటన ఏమిటంటే రాణివాసం. రామలింగ కవి ఒకనాడు నెల్లూరు నగర సౌందర్యాన్ని చూస్తూ ఒక వీధిలో నడుస్తూ పోతున్నాడు. అప్పుడు ఒక వేశ్య అరుగుపై నిలబడింది. రామలింగ కవి ఆమెను చూసి ఈ ఇల్లు ఎవరిది అని అడిగాడు. నిలబడి ఉన్నటువంటి వేశ్యది రాణివాసం వారిది అని చెప్పింది.
అప్పుడు రామలింగ కవి ఆశ్చర్యంతో తన మనసులో ఈ విధంగా అనుకున్నాడు. ఆహా, ఏమిటి ఈ వేశ్య ఇంత గర్వంగా ఉంటుంది? ఆమె వేశ్యాకులంలో పుట్టినప్పటికీ నా వంటి వాడు వచ్చి ఈ గృహం ఎవరిది అని అడిగితే వెంటనే అయ్యో లోపలికి రండి, కూర్చోండి, వాళ్ళది ఏ ఊరు అనే విషయాలు ఏమీ అడగకుండా ఎంత గర్వంగా సమాధానం చెప్తుందో అని అనుకుని ఆమె తగిన ప్రాయశ్చిత్తం చెయ్యాలి అని అనుకుని మళ్ళీ ఆమెని ఇల్లు ఎవరిది అని అడిగాడు. మళ్ళా మొట్టమొదటికి చెప్పిన ఆమె జవాబే చెప్పింది. ఈ సమాధానం విన్నప్పటి నుండి రామలింగకి బాగా కోపం తెచ్చుకుని, ఈ ఇల్లు రాణివాసం వరదా, నీ వాసాలు ఊడివస్తాయో చూస్తానని వరుసగా 4-5 వాసాలు బోడదీసి పడేశాడు. అప్పుడు ఆ ఇల్లు వరుసగా కూలిపోయింది. వేసి ఇదంతా చూసి గోల చేస్తూ న్యాయాధికారి దగ్గరికి వెళ్ళి రామలింగ కవి చేసిన ఈ పనులనంతా కూడా ఫిర్యాదు చేసింది. న్యాయాధికారి రామలింగ కవి వలన జరిగిన సంగతంతా విని వేశ్యుడు అతని తప్పేమి లేదు, నీదే తప్పు అని చివాట్లు పెట్టి ఆమెని రామలింగ కవికి మంచిగా సమాధానం చెప్పి ఆమెకి చివాట్లు పెట్టేసేసి పంపించేశాడనమాట. ఎందుకు చివాట్లు పెట్టాడంటే ఆమె మాట్లాడే మాట తీరు బాగోకపోవడం వల్ల న్యాయాధికారి కూడా బుద్ధి చెప్పాల్సి వచ్చింది. మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి కామెంట్ పెట్టడం మర్చిపోకండి.